హాయ్, హలో, నమస్తే, welcome back అండి. ఈరోజు అయితే కనుక ఒకసారి ఇలా ఒక లుక్ వేసుకున్నట్లయితే కనుక మీకు మంచి ఫుడ్ కలెక్షన్ అయితే షేర్ చేయడానికి తీసుకొచ్చానని చెప్పాలండి. Devi Home Foods మేడం వచ్చేసి ఇంట్లోనే తయారు చేస్తారండి. మేడం దగ్గర అయితే కనుక స్పెషల్ sweets అయితే కనుక సున్నుండలు, డ్రై ఫ్రూట్ లడ్డు అండి. ఫస్ట్ నేను మీకు సున్నుండలు షేర్ చేస్తాను. నిజంగా నేనైతే కనుక ఫిదా అయిపోయానండి టేస్ట్కి. ఆల్రెడీ ఇంకొక 3 ఆల్రెడీ తినేసామండి. ఆల్రెడీ ఇగో చూడండి, కొన్ని కొరికి కూడా పెట్టామన్నమాట. నేను ట్రస్ట్ మీ సూపర్ టేస్ట్ ఉంది. వీడియో అన్నా చేద్దాము, టేస్ట్కి ఏమో ఒకటి ఒకటి అందరూ తినేస్తూ వెళ్ళిపోతున్నారండి. సో మీరు చూసుకున్నట్లేనండి, దీంట్లో మీకు ఓన్లీ మినప్పప్పుతోనే కాకోకుండా బాదాము అలాగే డేట్స్ అండి. మీరు తింటున్నప్పుడు కూడా తగులుతాయి ఇలాగా. సో ఈ డేట్స్ ఇవన్నీ కూడా మ్యామ్ చక్కగా గీ అంతా పోసి చక్కగా అయితే కనుక కడతారండి. మెయిన్గా బాదం కూడా రోస్ట్ చేసేసి చక్కగా ఫ్రై చేసి కలుపుతారు కాబట్టి టేస్ట్ ఎక్కువగా ఉంటుంది మామూలు సున్నుండల కన్నా కూడా. తన యొక్క స్పెషల్ అనమాట. అలాగే ఇంకొకటి కూడానండి, మీరు చూసుకున్నట్లయితే ఇది కూడా అలాగే పెట్టారు నా పిల్లలు. ఒరే తినొద్దు తినొద్దు అని చెప్తున్నా కానీ మా వాళ్ళు ఆగనే లేదు. ఫుల్ ఫుల్ లడ్డు చూడండి, దీంట్లో అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ అయితే కనుక ఉంటాయండి. అండ్ సీడ్స్ కూడా మీకు కనపడుతుందా ఇక్కడ ఆల్రెడీ పంకిన్ సీడ్స్ ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. సో మీరు చూడొచ్చు మ్యామ్ ఎంత క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారని కూడా. అండ్ సైజ్ కానీ అన్నీ బాగుంటాయండి. పిల్లలకైనా పెద్దలకైనా ఫీడింగ్ ప్రెగ్నెంట్ ఉమెన్స్ అయినా కానీ వాళ్ళందరికీ ఇవి చాలా బాగుంటాయండి. అండ్ కొంచెం నీరసంగా ఉంటుంది, అలాగే కొంచెం ఫ్యాట్ ఇంప్రూవ్ అవ్వాల్సిన వాళ్ళకి, బలం కావాలనుకునే వాళ్ళకి, పిల్లలకి, వీళ్ళందరికీ కూడా చాలా బాగుంటాయి. అండ్ హెయిర్ గ్రోత్ కూడా ఇవి చాలా బాగుంటాయండి. Main dry fruit laddu benefits తెలియని వాళ్ళంటే ఎవ్వరూ లేరండి. అన్నీ కూడా చక్కగా రోస్ట్ చేస్తారు మ్యామ్. చిన్న పిల్లలండి, బేబీస్కి కూడా మీరు ఉగ్గులాగా అయితే కనుక పాలల్లో కలిపేసి కూడా పెట్టేయచ్చు. అండ్ వీటిలో కూడా చక్కగా బెల్లము మెయిన్ అయితే కనుక ఇవన్నీ కూడా వేసి చూడతారు కాబట్టి షుగర్ పేషెంట్స్ వీళ్ళంతా కూడా హ్యాపీగా తినొచ్చు. ప్రైజెస్ అండి మీరు అడగండి, మ్యామ్ అయితే కనుక చార్ట్ ఉంటుంది, ఎక్కడికైనా సరే మీకు డెలివరీ చేస్తారు. యాక్చువల్గా నేను ప్యాకింగ్ అయితే మీకు ఓపెన్ చేయకుండా కొన్ని అట్టు పెట్టానండి. ఆల్రెడీ మేము ప్యాక్ ఓపెన్ చేసేసి chicken pickle and prawns pickle అయితే కనుక ఆల్రెడీ తినడం స్టార్ట్ చేసాము. సరే జెన్యూన్ రివ్యూ ఇవ్వాలి, నిజంగా టేస్ట్ బాగుంది, క్వాలిటీ బాగుంది, బయట వాళ్ళకన్నా కూడా ప్రైస్ చాలా తక్కువ అండి. 100% అయితే రికమెండెడ్. అండ్ కాంటాక్ట్ నెంబర్ కూడా మీరు చూసుకోవచ్చు. నేను మళ్ళీ కూడా నేను డిస్ప్లే పెడతాను. Devi Home Foods అండి.
వచ్చేసండి.
ప్యాకింగ్ గురించి మాట్లాడితే మనకి ఇట్లా డబల్ ప్యాకింగ్ ఉంటుందండి. మీకు లాంగ్ ఒకవేళ మీరు ఎవరైనా కొరియర్ పెట్టుకున్నా కానీ మీకు చాలా సేఫ్గా వస్తుందన్నమాట. నేను ఒక ప్యాకెట్ అయితే ఓపెన్ చేసి చూపెడతాను, మీకు ఓపెన్ చేసి అయితే చూపెడతానండి.
మీకు
అంటే ఆయిల్ అవన్నీ కూడా మనకి లీక్ అవ్వవండి. చాలా జాగ్రత్తగా అయితే కనుక తను ఇట్లా డబల్ కవర్ పైన అయితే కనుక వేసి చాలా జాగ్రత్తగా ఇలా ఇస్తున్నారండి. పికిల్స్లో అంటే పికిల్స్ గురించి మాట్లాడుకున్నట్లయితే కనుక మ్యామ్ దగ్గర ఇది ఉసిరికాయ అండి, పచ్చిమిరపకాయ తొక్కుతో అయితే కనుక వచ్చిందండి. నేను మీకు ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది మ్యామ్ యొక్క స్పెషల్ వెజిటేరియన్ వాళ్ళకి. నెక్స్ట్ అండి ఇంకోటి వచ్చేసి మనకి పండు మిర్చి అండి. ఇంకొకటి వచ్చేసి అయితే కనుక మనకి మటన్, నేనైతే చికెన్ అండ్ మనకైతే కనుక రొయ్యలు. నేను కంప్లీట్గా ఈ 5 ఆర్డర్ ప్లేస్ చేశానండి. ఇవి కూడా నేను మీకు అయితే కనుక ప్యాకెట్స్ ఓపెన్ చేసి చూపెడతాను. మీకు కలర్ అన్నీ ఎలా వస్తాయని. నిజంగా చెప్తున్నానండి, నా జెన్యూన్ రివ్యూ మాత్రం నిజంగా రాత్రి pickle మాత్రం అండి, ఫ్రాన్స్ pickle స్మెల్ కానీ టేస్ట్ కానీ టూ గుడ్ అండి. ఒక్కొక్కరు రెండు రెండు సార్లు వేసుకుని తిన్నామండి. నా కర్రీ పక్కన పెట్టి వాళ్ళంతా ఇదే తిన్నారు ఇంట్లో కూడా. సో కొరమీను pickle కూడా ఉంటుందంటండి. సో కొరమీను అయితే నేను ఆర్డర్ చేయలేదు, కానీ కొరమీను ఎవరికైనా ఇష్టం ఉంటే కనుక కొరమీను pickle కూడా మీరు ఆర్డర్ ఇవ్వచ్చు. ఈ pickle కూడా నేను ఓపెన్ చేస్తున్నాను. ఆల్రెడీ పండు మిర్చి మనకి బయటకు వచ్చేసింది. ఇది కూడా ఒక నాన్ వెజ్ pickle అండి. నైస్ ప్యాకింగ్ ఉందండి, నిజంగా క్వాలిటీ బాగా ఇచ్చారు. Pickles గురించి అండి మనం మాట్లాడుకున్నట్లయితే కనుక మ్యామ్ దగ్గర కొరమీను pickle కూడా ఉంటుందంటండి. నేనైతే అది ట్రై చేయలేదు, బట్ డెఫినెట్గా కొరమీను ఫిషెస్ ఇష్టం ఉన్న వాళ్ళైతే మాత్రం అది కూడా ట్రై చేయండి అండి. చూడండి, సో ఇదైతే మటన్ అండి, ఇది వచ్చేసి అయితే కనుక చికెన్, ఇది వచ్చేసి అయితే కనుక మనకి ఫ్రాన్స్. వీటిల్లో కూడా మీకు గోంగూర ఫ్లేవర్తో కావాలంటే గోంగూర మటన్, అలాగే గోంగూర ఫ్రాన్స్ అండి. రొయ్యలతో అలా కావాలనుకున్నా కానీ కాంబినేషన్స్ మీరు ఆర్డర్ ఇస్తే అలా కూడా చేసిస్తారు. టోటల్గా నేను ఈ 5 అయితే కనుక తెప్పించుకున్నానండి. మటన్, మనకి రొయ్యలు అండ్ చికెన్ అండ్ పచ్చిమిర్చి, ఉసిరికాయ తొక్కు అండ్ పండుమిర్చి తొక్కు అండి. కంప్లీట్ అయితే కనుక ఈ 5. అండ్ నేనైతే ఈ dryfruitladdoo అండి కంప్లీట్గా అయితే నేను ఇవి ఆర్డర్ పెట్టానండి. స్మెల్ కానీ క్వాలిటీ కానీ క్వాంటిటీ కానీ టూ గుడ్, నెక్స్ట్ లెవెల్ ఉంది. అండ్ చికెన్ ఫ్రాన్స్ ఆల్రెడీ నేను టేస్ట్ చేసేసానండి. నిజంగా చెప్తున్నాను కదా, 5 స్టార్కి 5+ స్టార్ రేటింగ్. ఇది మ్యామ్ తన దగ్గర చాలా స్పెషల్, తప్పకుండా నా దగ్గర బాగుంటుందండి, చాలా మంచి రివ్యూస్ కూడా ఉన్నాయని చెప్పారు. ఇప్పుడు నేను మీకు అయితే కనుక టేస్ట్ చేసి చెప్తానండి. నేను ఎప్పుడు టేస్ట్ చేయలేదండి పచ్చిమిర్చి ఉసిరికాయ అనమాట. ఇది ఎలా ఉంటుందో పచ్చడి అయితే కనుక నాకు తెలిసి తెలిసిన వాళ్ళు ఉండుంటారు, తెలియని వాళ్ళు ఉండుంటారు. కావాలనుకునే వాళ్ళైతే మాత్రం డెఫినెట్గా అయితే కనుక ట్రై చేయండి అండి. తిని చూసి అయితే కనుక నేను మీకు చెప్తాను ఇది ఎలా ఉంది ఏంటని అయితే కనుక. గ్రేవీ కానీ అంతా కూడా చాలా బాగుందండి, ఫ్రెష్ స్మెల్. సో నేను వేడివేడి అన్నం ఆల్రెడీ రెడీ చేసుకున్నాను, తిని చెప్తాను మీకు ఇప్పుడు ఎలా ఉందనేసి. టేస్ట్ చేస్తానండి, ఫస్ట్ టైం టేస్ట్ చేస్తున్నా. ఉసిరికాయ పచ్చిమిరకాయతో నేను ఎప్పుడు టేస్ట్ చేయలేదండి. చాలా ఫ్రెష్ అండి, పచ్చికాయలు చక్కగా వేసి ఫ్రెష్గా ఇప్పుడే తయారు చేసిన pickle ఇది. మంటగా స్పైసెస్ ఇష్టపడే వాళ్ళకి పక్కా నచ్చుతుంది. బాగుంది, చాలా బాగుందండి, డెఫినెట్గా ట్రై చేయాలి. వెజ్ pickle కావాలనుకునే వాళ్ళకి సూపర్. మంచిగా ఆవపిండి అదంతా కూడా తెలుస్తుందండి, నిజంగా బాగుంది. యాక్చువల్గా వీడియో తీస్తున్నాగా నాకు తినేయాలని ఉందండి. యాక్చువల్గా ఒక పళ్ళెం నిండా పెట్టుకుని ఈజీగా ఒక పళ్ళెం నిండా అన్నం తినేసేయచ్చు ఈ పచ్చడితో, ఏం అవసరం లేకుండా పచ్చడి ఉన్న చాలండి, అంత టేస్టీగా ఉంది. నెక్స్ట్ అండి రొయ్యల పికిల్కి వెళ్దామండి. గరం మసాలా వాసన అయితే గుమ్మ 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 వచ్చేస్తుందండి, టెంప్ట్ అయిపోతారు. నాన్ వెజ్ లవర్స్కి అయితే పిచ్చి పిచ్చిగా నచ్చేస్తుంది. రొయ్యలు కూడానండి ఎంత బాగా అంటే పర్ఫెక్ట్ జ్యూసీగా అయితే కనుక బాగా వచ్చాయి. మంచి గరం మసాలా యూజ్ చేశారు, ఫ్రెష్ గరం మసాలా అండి. నిజంగా స్పైస్ కరెక్ట్గా సరిపోయింది, ఉప్పు కరెక్ట్గా సరిపోయిందండి, కలర్ కూడా బాగుంది, మీరు చూస్తున్నారు కదా.
ఇంకొక మాట చెప్తానండి, ఫుడ్ దగ్గర కూర్చుని ఫుడ్ తింటూ కూడా నేను జెన్యున్ రివ్యూ చెప్తున్నా, ట్రస్ట్ మీ, నన్ను నమ్మి మీరు కొనుక్కున్న వాళ్ళు ఎవరైనా సరే నేను చెప్పింది నిజం అనుకుంటారు. నిజంగా మీరు దేవి హోమ్ ఫుడ్స్ని మాత్రం ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి. మ్యామ్ దగ్గర స్వీట్స్కైనా కానీ పికిల్స్కైనా కానీ క్వాలిటీ మెయింటైన్ చేస్తూ బెస్ట్ ప్రైస్లో ఇస్తారు. మార్కెట్ ప్రైస్ కన్నా కూడా ఆల్మోస్ట్ మీకు 50% తక్కువనే దొరుకుతుందండి. సో సేమ్ కనుక మన హైదరాబాద్లో ఉన్న వారికి సేమ్ డే మీకు ఓలా ర్యాపిడో కూడా దొరుకుతుందండి. డెఫినెట్గా మీరు ట్రై చేయండి అండి. ఇది మాత్రం నా ట్రస్టెడ్ జెన్యున్. నేను మళ్ళీ చెప్తున్నా, ఫుడ్ దగ్గర ఎవరు కూడా అబద్ధాలు ఆడరు. సో నేను ఇది ఒక్కటి మాత్రం చెప్తాను, నిజంగా పికిల్స్ అన్నీ చాలా బాగున్నాయి, మీకు డెఫినెట్గా ట్రై చేయండి అండి. మీకు ఏం డౌట్స్ ఉన్నా కానీ Devi Home Foods వారి కాంటాక్ట్ నెంబర్ నేను మీకు డిస్ప్లే చేశానండి. మీకు ఎక్కడికైనా డెలివరీ అవైలబిలిటీ ఉంది కాబట్టి సో మీకు నచ్చింది ఏదైనా కానీ తను తప్పకుండా డెలివరీ చేస్తారు మంచి ప్యాకింగ్లో. Thank you.